ఇలా సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదు రెండు పంటలకు రైతు బంధు రాలేదు యాసంగి వడ్లకు బోనస్ రాలేదు మక్కలు పండించిన రైతులకు ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి చెల్లింపులు జరగలేదు ఈ ప్రభుత్వం ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడమో బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టుకుంటూ పొద్దుగడుపుతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు ప్రజలకు ఇచ్చిన మాట ఈరోజు నిలుపుకునే పరిస్థితి లేదు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు రేవంత్ రెడ్డి కూలింది కూలింది అంటాడు నాకు ఆయన భాషలో చెప్పాలి నాకు ఉండదు అట్లా మాట్లాడు ఆ భాష నాకు ఇష్టం ఉండదు కానీ నిన్న అన్నాడు కేసీఆర్ హరీష్ రావును బండగట్టి అనలేదో నాగార్జున సాగర్లు వేస్తా అని మాట్లాడింది రేవంత్ రెడ్డి ఏమంటుండు కాళేశ్వరం కూలింది కూలింది అంటుండు ఒకసారి సిద్దిపేట ఎక్కడా నీకో బండగట్టి నిన్ను రంగనాయక సాగర్లు ఎత్తేస్తా నువ్వు మురుగుతావా తేల్తావా చూస్తాం మరి కాళేశ్వరం కూలిందా తేలిందా గప్పుడు తెలుస్తుంది అలా నిండా ఉంటే కాళేశ్వరం మంచిగుంటే నువ్వునిగిపోతావు నీళ్లు లేకపోతే కాళేశ్వరం కూలిపోతే నువ్వు దేనాలే మరి నువ్వు కూలి కూలిందా కాళేశ్వరం కూలలేదా అంటే నిన్న బండగట్టి రంగనాయక సాగర్లు ఎత్తే కాళేశ్వరం నిజంగా కూలిందా కాళేశ్వరం కింద బంగారం లాంటి పంటలు పండి రైతులు బతుకుతున్నారా అర్థమైతుంది మొన్న ఆదిలాబాద్ పోయి కాళేశ్వరం కూలింది అంటాడు ఇలా రంగనాయక సాగరు మల్లన్న సాగరు కొండపోచమ్మ సాగర్ కాళేశ్వరం కాదా దాంట్లో నిండా నీళ్లు లేవా కాలువల కింద బంగారం మూల యాసంగి పంటకు మా రైతులు నార్లు బోస్తలేరా అన్ని అబద్దాలు ప్రతిపక్షంలో అబద్దాలు అధికారంలో కూడా అవే చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నాడు నేను ఇప్పటికైనా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా ఊరికి ఒక చీర ఇచ్చి చీర ఇచ్చిన చీరను చూసి ఓటైంది చీర కట్టుకుని ఓటైందని చిల్లర మాటలు మాను మహిళల ఆత్మగౌరవం దెబ్బతీయకు రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయాలని యాసంగి బోనస్ ఇవ్వాలని ఎగబెట్టిన రెండు పంటల రైతు బంధు అందించాలని మక్క రైతులకు నాలుగు వందల యాభై కోట్లు యాభై రోజుల నుంచి పెండింగ్ లో ఉన్నాయి తక్షణమే చెల్లింపులు జరపాలని నేను డిమాండ్ చేస్తున్నాను